Hi అండి, welcome to VS kitchen. ఈరోజు వీడియోలో మనం vegetable biryani ఎలా చేయాలో తెలుసుకుందాం. అందుకోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, అలాగే హోల్ గరం మసాలాను వేసి 2 నిమిషాల పాటు మంచి అరోమా వచ్చేదాకా వేయించాలి. ఇందులోకి 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బంగాళదుంప ముక్కల్ని, అలాగే 1 కప్పు క్యారెట్ ముక్కలు వేసి కాసేపు మూత పెట్టి మగ్గించాలి. ఇవి కాస్త మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు దాకా ఫ్రెంచ్ బీన్స్, అలాగే పావు కప్పు గ్రీన్ బఠానీలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ 50% ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోపు 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లోకి 1 గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి అందులోకి మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీర అలాగే పుదీనాని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల దాకా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, రుచికరమైన vegetable biryani తయారైపోయింది. దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇది చాలా బాగుంటుంది. రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching.